ఈనాటి ఆధునిక సైన్స్కి అందని ఒక భయంకరమైన శాస్త్రం అభిచారం. మంత్రాల సహాయంతో, యంత్రాల సహాయంతో ఇతర మానవులపైకి, ఆస్తులపైకి, చివరికి వాహనాలపైన కూడా ఈ అభిచార ప్రక్రియ చేస్తారు. వాడుక భాషలో ఈ ప్రక్రియను చేతబడి, చిల్లంగి, బాణామతి అనే వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. China, Africa, Brazil, Canada, Australia, Sri Lanka, England, భారతదేశం ఇలా ప్రపంచంలోని చాలా దేశాలలో చేతబడి విద్య ప్రచారంలో ఉన్నదని గుర్తించాలి. ప్రపంచంలోని అతి పురాతనమైన గ్రంథాలుగా పరిగణించబడిన 4 వేదాలలో ఒకటైన అథర్వణ వేదంలో క్షుద్ర ప్రయోగాలకు సంబంధించిన అనేక మంత్ర తంత్రాలు ఇవ్వబడ్డాయి. ఒక విశేషం ఏంటంటే ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో క్షుద్ర ప్రయోగాలకు సంబంధించిన వేరువేరు విద్యలు ప్రచారంలో ఉన్నాయి. క్షుద్ర విద్యల కారణంగా అనేక రకాలుగా నష్టపోయే మానవులు ఆ నష్టాల నుండి బయటపడాలంటే దైవ సహాయం కావాలి. కానీ తమపై క్షుద్ర ప్రయోగం జరిగింది అని వారికి తెలిసినప్పుడు మాత్రమే వారు దైవ సహాయాన్ని పొందగలుగుతారు. ఒక మనిషిపై అభిచారం జరిగిందా లేదా అన్న విషయాన్ని వైద్యులు కానీ స్కానింగ్ మిషన్లు కానీ తేల్చలేవు. ఆ మనిషి యొక్క జాతక చక్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన జ్యోతిష్కులకు మాత్రమే అసలు విషయం అర్థమవుతుంది. క్షుద్ర ప్రయోగాలు, దయ్యాలు లాంటివి మూఢనమ్మకాలని చెబుతూ అలాంటి నమ్మకాలను బలపరుస్తూ తీసే సినిమాలను, వ్రాసే పుస్తకాలను నిషేధించాలని భావించే ప్రభుత్వం దేవుడు ఉన్నాడు అని ఎలా అంగీకరిస్తుంది? దేవుడి మీద నమ్మకంతో రాహుకేతు పరిహారాలు చేయించుకోవటం కోసం ఆలయాలకు వెళ్లే భక్తుల నుండి ద్రవ్యాన్ని ఎలా వసూలు చేస్తున్నది? ఫలానా దైవక్షేత్రానికి వెళితే మీ కార్యాలు నెరవేరుతాయని వ్యాపార ప్రకటనలు ఎలా ఇస్తున్నది అని కొందరు బుద్ధిజీవులైన మానవులు అంటున్నారు. మంచి ఉన్న చోట చెడు ఉంటుంది, అలాగే పాజిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ కూడా ఉంటుంది. కనుక దేవుడు మరియు దేవుడి పూజలు, పరిహారాలు ఉన్నప్పుడు దయ్యాలు, చేతబడులు కూడా ఉండి తీరాలి. దేవుడు ఉన్నాడు అని అంగీకరించినప్పుడు దయ్యం ఉన్నదని అంగీకరించక తప్పదు. దైవక్షేత్రాలను తమ ఆధీనంలోకి తీసుకుని వాటి నుండి వచ్చే అపారమైన ఆదాయాన్ని చివరికి తలపై నుండి తీసుకున్న జుట్టుని అమ్మటం వల్ల వచ్చిన సొమ్ముతో సహా తమ సొంతం చేసుకుంటున్న ప్రభుత్వం దయ్యాలు, చేతబడులు లాంటి వాటి గురించి తెలియజేసే చలన చిత్రాలను మరియు పుస్తకాలను ఏ విధంగా నిషేధించగలదు?
అలాంటి నమ్మకాలను మూఢనమ్మకాలు అని ఏ విధంగా శాసించగలదు? దక్షిణ కర్ణాటకలోని చామరాజనగర్ జిల్లాలో క్షుద్ర ప్రయోగాలు చేసే మంత్రవాదులు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారని తెలుస్తున్నది. ముఖ్యంగా ఈ జిల్లాలోని అమాచవాడి అనే గ్రామంలో చేతబడులు, వశీకరణం లాంటివి చేసే సమర్థులైన మంత్రగాళ్లు ఉన్నారని భావించబడుచున్నది. ఈ గ్రామంలోని మంత్రగాళ్లు చేసే క్షుద్ర ప్రయోగాల కారణంగా ఈ గ్రామానికి ఎవరో మహర్షి శాపం ఇచ్చాడని తెలుస్తున్నది. ఈ గ్రామానికి ఏ కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చి వెళ్ళినా ఆపై అతి త్వరలో ఆ ముఖ్యమంత్రి పదవి భ్రష్టుడు అవుతాడని నమ్ముతున్నారు. కొంత క్రితం నాటి కర్ణాటకలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఈ గ్రామాన్ని సందర్శించిన కొంతకాలానికే తన పదవిని కోల్పోయినట్లుగా తెలుస్తున్నది. ఈ వశీకరణ ప్రయోగాలను ఉపయోగించి ఈ జిల్లాలోని కొన్ని గ్రామాలలో జరిగిన పంచాయతీ ఎన్నికలలో గెలిచిన అభ్యర్థులు ఎందరో ఉన్నారు. ఒక విచిత్రం ఏమిటంటే గ్రామంలోని ప్రతి ఓటరుకి 500 రూపాయల చొప్పున ఇచ్చిన అభ్యర్థి ఓడిపోగా ఆ గ్రామస్తులపై తాత్కాలికంగా వశీకరణ ప్రయోగాన్ని వేయించిన అభ్యర్థి ఆ గ్రామంలోని అధిక ఓట్లను పొంది ఆ గ్రామ సర్పంచ్గా ఎన్నికయ్యాడు. ఇలాంటి గ్రామాలు ఆ జిల్లాలో అనేకం ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఒక మనిషి గత జన్మలో చేసిన పాప పుణ్యాలను బట్టి అతడు ఈ జన్మ జీవితం మరియు ఈ జన్మలో అతడు ఎదుర్కోబోయే మంచి మరియు చెడులు నిర్ణయమవుతాయి. ఒక మనిషికి సంబంధించిన ఈ జన్మ వివరాలను అతడి జన్మ కుండలి సంపూర్తిగా తెలియజేయగలదు. ఒక వ్యక్తి జాతక చక్రంలోని 6వ స్థానాన్ని బట్టి ఆ వ్యక్తిపై క్షుద్ర ప్రయోగం జరిగిందా లేదా అన్న విషయం కొంతవరకు తెలుసుకోవచ్చు. అయితే అతడి ఆమె జాతక చక్రంలోని బాధక స్థానం మరియు ఆ బాధక స్థానాధిపతిని బట్టి అతడి ఆమెపై అభిచారం జరిగిందా లేదా అన్న విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవచ్చని ప్రాచీన జ్యోతిష్య శాస్త్ర గ్రంథములు మరియు తాంత్రిక గ్రంథాలు ఉద్ఘాటిస్తున్నాయి. ఆధునిక కాలంలో అనేక మంది మంచి సామాజిక స్థాయి మరియు సంపదను కలిగి ఉన్నప్పటికీ ఏవో తెలియని కారణాల వల్ల అకారణంగా అనారోగ్యం పాలు కావటం మరియు తీవ్రమైన మానసిక అశాంతికి లేదా ఆర్థిక నష్టాలకు గురి కావటం జరుగుచున్నది. కొన్ని సమయాలలో ఒకే ఇంట్లో అనేక మందికి వరుసగా తీవ్ర ప్రమాదాలు జరగటం మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. దీనికి కారణం వారంటే గిట్టని వారు వారిపై ఏదో ఒక ప్రదేశంలో ఎవరో ఒకరి చేత అభిచారం చేయించి ఉంటారని గుర్తించాలి. ఇలాంటి క్షుద్ర ప్రయోగాల కారణంగా వివిధ రకాల సమస్యలు ఎదుర్కొనేవారు సమర్థవంతుడు మరియు మంత్రసిద్ధి పొందిన అయిన ఒక జ్యోతిష్కుడిని సంప్రదించి అతడి సహకారంతో తగిన పరిహారములు చేయించుకున్నట్లయితే ఈ క్షుద్ర సంబంధ బాధలు పూర్తిగా తొలగిపోతాయని గుర్తించాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.